Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. కుక్కునూరు, వేలేరుపాడు మండలాలు అనగానే గుర్తుకు వచ్చేది ముందుగా మనకు పోలవరం నిర్వాసితులు అని. కొన్ని సంవత్సరాల నుండి గోదావరి వరదలో కొట్టుమిట్టాడుతున్న ప్రజలు కష్టాలు అంతా ఇంతా కాదు. కష్టాలు మాటలు చెప్పలేనిది. కొన్ని సంవత్సరాల నిరీక్షణ ఇప్పుడు నెరవేరింది. మంచి ప్రభుత్వం ఉంటే మంచే జరుగుతుంది అనేలా కూటమి ప్రభుత్వం నిర్వాసితులు మనస్సు గెలుచుకుంది. పోలవరం నిర్వాసితులు అకౌంట్లోకి are and are package మరియు ఇంటి నిర్మాణ ఖర్చులు జమ చేసింది కూటమి ప్రభుత్వం. దానికి కుకునూరు పోలవరం నిర్వాసితులు హర్షం వ్యక్తం చేసి, ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే, ప్రజల మనిషి అంటూ కుకునూరు, వేలేరుపాడు, పోలవరం నిర్వాసితులు కూటమి ప్రభుత్వానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కుకునూరు టీడీపీ మండల అధ్యక్షులు నాగు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, కుక్కునూరు మండల ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఈ మధ్యన రోడ్డు మన అధికారం వచ్చాక రోడ్డు దాని మీద ఏ విధంగా అయితే తిరిగామో ఆర్అండ్బి రోడ్డు కూడా అదేవిధంగా మనకి వేయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు తెల్లారి కాడి నుంచి నేను ఎమ్మెల్యే గారిని, రాయకారి చైర్మన్ బురగం శ్రీను గారిని కూడా ఎమ్మెల్యే పెట్టుకుని ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు గారిని కూడా కలిసి మన నిమ్మల రామానాయుడు గారితో, కలెక్టర్ గారితో కూడా దృష్టిలో పెట్టి ఈ మన ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ అనేది మన కొట్టడం జరిగింది. ఈ రోజున అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. ఆ రోజు మన టీడీపీ ప్రభుత్వంలో ప్రజలందరికీ, రైతులకి అందరికి కూడా న్యాయం జరిగింది. ఎవరికి కూడా అన్యాయం జరగాల భూముల విషయంలో. అదే మళ్ళీ ఇవాళ బాబు గారు కూటమి తరపున మళ్ళీ ఈ రోజు కూడా మన పార్టీ వన్ కాంటూరులో ఈ మన ఆరు లక్షల ముప్పై ఆరు వేలు అకౌంట్లో జమ అవడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషం పడుతున్నారు. మిగతాయి కూడా ఏమైనా మిగిలిపోయినా పోయిన గవర్నమెంట్లో మన మండలంలో మొత్తం దగ్గర దగ్గర నాలుగు వందల పేర్లు వాళ్ళు తప్పించడం జరిగింది.